హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి సండే రోజు నైట్ నుండి నెక్స్ట్ డే మార్నింగ్ అండ్ అంటే మండే రోజు ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశాను. ఇంకా మండే రోజు అయితే మా ఫ్రెండ్ అయితే వచ్చింది. తననైతే వీడియోలో అయితే చూపిస్తాను. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, అనుశ్రేయ టూ నైన్ అండి. తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే ముందు రోజు నైట్ అయితే ఇంకా పూజ చేసుకోవాలనేసి మండే రోజు దీపారాధన ఒక్కటి చేశానండి. అంటే సాటర్డే రోజు పటాలు అయితే కడిగాను. ఇంకా అందుకనేసి మండే రోజు దీపారాధన చేసేసి పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా స్టవ్ అయితే సోప్తో క్లీన్ చేశాను కదండి, అందుకనేసి వైట్ మార్కలు అలాగే ఉండిపోయాయి. ఇంకా క్లాత్ అయితే తుడిచేస్తాను. ఇంక ఈరోజు అయితే కిచెన్ డీప్ క్లీన్ అనుకోండి, అంటే టైల్స్ అన్నీ క్లీన్ చేశాను, గ్యాస్ బర్నర్స్ మొత్తం తీసేసాను, ఇంకా కౌంటర్ టాప్ అంతా నీట్గా అయితే తుడిచేసాను. ఇంకా ఇది కూడా ఒకసారి ఈ గ్యాస్ బర్నర్స్ పెట్టేసిన తర్వాత క్లాత్ అయితే తుడిచేస్తానండి. ఇంక ఈ విధంగా ముందు రోజు నైట్ అయితే పూజా సామాగ్రి క్లీన్ చేసుకొని ఇంకా కిచెన్ మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా దీపారాధన ఒకటి చేసేసాను. ఇంక ఈ విధంగా అయితే ఇంకా ముందు రోజు నైట్ వీడియో అయితే యాడ్ చేశాను ఇందులో. ఇంక ఇందులోనే మళ్ళీ next day Sunday and Sunday Monday రెండు రోజుల వ్లాగ్ అనుకోండి. ఇంక ఈ విధంగా స్టవ్ అయితే క్లీన్ చేసే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఫ్రెండ్ వచ్చాక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇందులోనే ఇంకా నా వీడియోలో అయితే తననైతే యాడ్ చేస్తాను, చూసేయండి మా ఫ్రెండ్ని అయితే. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో తీసాను అనుకుంటా మా ఫ్రెండ్తో. మళ్ళీ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి అయితే వస్తుందండి. ఇంకా ఈ విధంగా ఇంకా ముందు రోజు నైట్ అయితే క్లీన్ చేశాను. ఇందులోనే మండే వ్లాగ్ యాడ్ చేశాను, చూసాను.
అండి అందరికీ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అండి. ఇంకా మండే రోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒకసారి కిచెను అంతా ఇంకా ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను. పూజ కూడా చేశాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు అయితే మా ఫ్రెండ్ అయితే వస్తుంది. తను వచ్చాక వీడియోలో అయితే చూపిస్తాను. తను కూడా యూట్యూబ్ చేస్తుంది, చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. అయితే చేసేసానండి సింపుల్గా. ఇంకా సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇలాగ సింపుల్గా అయితే చేసుకున్నాను పూజ అయితే. ఇంకా కిచెన్లో ఒకసారి చూపిస్తాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా సింక్ అయితే ఖాళీగా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ ఉప్మా ప్రిపేర్ చేశాను టిఫిన్ కోసం అనేసి. ఇంక ఇది వచ్చేసి పెరుగు, వచ్చేసి సేమియా పాయసం అయితే చేసాను మార్నింగ్ ప్రసాదం. అండ్ మా ఫ్రెండ్ కూడా వస్తుంది కదా అనేసి టమోటో పచ్చడి, పచ్చిమిర్చి టమోటో పచ్చడి అండ్ పెరుగు, ఇంకా టమోటో రసం అండ్ టమోటా పప్పు. ఇంక ఇప్పుడైతే కొద్దిసేపు తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఇంకా కిచెన్ అంతా నీట్గా అయితే పెట్టేస్తాను. ఇంకా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. తను వచ్చాక ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. చేసి నేను రీసెంట్గా తీసుకున్నానండి డ్రెస్సు, యూట్యూబ్లో చూపించలేదు అనుకుంటా. ఇంకా కర్నూలులోనే లోకల్ షాప్లో జీవి మాల్లో అనుకుంటా, జీవి మాల్లో తీసుకున్నాను. ఇంకా డ్రెస్ అయితే బాగుంటుంది ఇది. అంటే నార్మల్గా ఇలా కట్స్ లేకుండా ఇలాగ వచ్చేసింది. వైట్ లెగ్గిన్ అయితే వేసుకున్నాను. ఈ డ్రెస్ అయితే ఒకసారి ట్రైపాడ్కి పెట్టి చూపిస్తాను మళ్ళీ. ఇంకా ఈ ప్రస్తుతానికి అయితే ఇది <laughs> వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చేసిందండి. ఇంతకుముందు నా హౌస్ అయితే కనుక్కుంటుంది. అంటే రీసెంట్గా మేము షిఫ్ట్ అయ్యాము కదా, వన్ ఇయర్ బ్యాక్ అయితే వచ్చింది. అందుకనేసి గేట్ వరకు అయితే వెళ్ళాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చేసింది. ఫైనల్గా తనే మా ఫ్రెండ్ ఇంకా అనుశ్రీ. ఇంతకుముందు వీడియోస్లో చూస్తుంటారు కదా షార్ట్ వీడియోలో, అప్పుడు లాంగ్ వీడియో అయితే తీయలేదు. ఈసారి ఎలాగైనా తీయాలనేసి అప్పుడప్పుడు ఒక తీసానండి. ఒక అంటే చిన్నగా అయితే ఒక అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఫైనల్గా పార్క్ అయితే వచ్చేసాము మేము. అంటే ఆఫ్టర్నూన్ కొద్దిగా టైం ఉంది కదా, ఇంకా పార్క్లో కొద్దిసేపు ఆడుకుంటారు కదా పిల్లలు అన్నట్లుగా వచ్చేసాము. అంటే ఆ రోజు కొంచెం క్లైమేట్ కూడా కొంచెము చల్లగా అయితే ఉంది, పార్క్లో కొద్దిసేపు ఆడుకుంటారనేసి ఇంకా తీసుకొని అయితే వచ్చేసాము. తను వచ్చేసి యోగీష్ అను వాళ్ళ బాబు. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది కదా బ్లాగ్స్లో, ఇంకా మా అమ్ములు వాళ్ళు అండ్ యోగీష్ అందరూ అయితే ఆడుకుంటారు. ఇంకా మేము పార్క్ నుంచి బయటకు వచ్చే టైంకి ఇక్కడ ఉన్న అంకుల్ అయితే వీడియో తీయమా అనేసి అడిగాడు. అంటే తనకి ఇంట్రెస్ట్ అనమాట. నేను ఫస్ట్ నుంచి అంటే టూ ఇయర్స్ నుంచి తెలుసు నాకు అంకులు. ఇంకా నేను ఎప్పుడు పార్క్ వెళ్ళి వెళ్ళినా సరే వీడియో తీయనేసి అడుగుతాడు. ఇంకా అందుకనేసి తీసాను. నేను ఇంతకుముందు చిన్నగా ఉన్నప్పుడైతే తీసాను. ఇంకా దునియారేఖ ఫ్లవర్స్ ఇవన్నీ చూడండి. ఇంకా చాలా డేస్ అయింది కదా అక్కడికి వెళ్ళక అనేసి, ఎందుకమ్మా రావట్లేదు ఈ మధ్య అనేసి అంటున్నాడు. అంటే ఇంకా పిల్లలకి హెల్త్ బాగాలేదు అంకుల్ అనేసి చెప్తూ ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా మా ఫ్రెండ్ నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇవి వచ్చేసి వంకాయలు అండి, వంగ చెట్లు అంటారు కదా వంకాయలు అయితే. ఇంకా ఇవి వచ్చేసి ఇవి చెండు పూలు అంటారు కదా, కొంతమంది బంతి పూలు అనేసి అంటారు, మేమైతే చెండు పూలు అనేసి అంటాము. ఇంకా ఇవన్నీ గోంగూర అండి, స్తంభం హైట్ అయితే పెరుగుతుందంట. ఇంకా కొద్దిసేపు అయితే అంకుల్తో మాట్లాడేసి ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా నేను అను చాలా డేస్ అండి, వన్ ఇయర్ అవుతుంది కదా. ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ అక్కడక్కడ షూట్ చేశాను. ఇంక ఇది వచ్చేసి మా ఏరియా అండి, మా మేముండే ఏరియా. ఇంకా చాలా బాగుంటుందండి మా ఇంటి సైడ్ అయితే. ఇంకా ఫుల్ సెక్యూరిటీ అండ్ బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలాగ ఉంటే, అంటే పిల్లలకు ఆడుకోవడానికైనా అలాగా చాలా బాగుంటుంది. ఇంకా అను చెప్తూ ఉంది ఇక్కడ బాగుంది కదా అంటే, మేమున్న సైడ్ కంటే ఇంకా బ్యాక్ సైడ్ అనే హౌసెస్ ఎదురెదురుగా ఉన్నాయి, ఇంకా అలాగా బాగుంది కదా ఇక్కడ అనేసి చెప్తూ ఉంటే అవును అనేసి ఇంకా మాట్లాడుతూ ఇంటికైతే వచ్చేలోపు మా పిల్లలు చూడండి ఇంకా ఇక్కడ కూర్చున్నారు. యోగీష్ ఏమో ఇక్కడ పడుకొని ఉన్నాడు. ఇంకా అంటే లాక్ వేసి వెళ్ళాం కదా, లాక్ ఏమో మా దగ్గర ఉంది అదే కీసు. ఇంకా వాళ్ళు వచ్చి కూర్చున్నారు మాకంటే ముందు. అంటే మా ఇంటికి పార్క్కి ఒక త్రీ హౌసెస్ అంతే తేడా, దగ్గరే పిల్లలు నడుచుకుంటూ వచ్చేసారు. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లెవెన్ లోపు ఇవన్నీ పప్పు, రసము, చట్నీ అండ్ పాయసం అన్నీ ప్రిపేర్ చేశాను. రైస్ ఒకటి అప్పటికప్పుడు వేడివేడిగా పెట్టుకున్నాము ఇంకా అనేసి. ఇంకా అంటే ఎవరైనా వస్తున్నారంటే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది అనేసి ముందే ప్రిపేర్ చేశాను. ఇక్కడ అను వచ్చేసి ఇంకెక్కువ క్వాంటిటీలో చేసేసావు అనేసి చెప్తూ ఉంది. ఇంకా పాయసం అన్నీ బాగా అంటే ఇది చిక్కగా అవ్వలేదు అంటే తను చేసి చిక్కగా అయిపోతుందంట, నేను చేసినప్పుడు పాలు పాలు అలాగే ఉందనేసి అవ్వలేదు అనేసి చెప్తూ ఉంది. ఇక్కడైతే ఫైనల్గా ఇంకా ఫుడ్ అయితే తినేసి ఈవినింగ్ ఆ టైంలో అండి పాలు వేడి పెట్టేసి ఇంకా టీ అయితే చేసుకున్నాము. ఇంక ఇక్కడ మేము కిచెన్లో ఇంకా అంటే పాలు వేడి పెడుతూ మా అనుతో ఇంకా యూట్యూబ్ గురించి ఇంకా మాట్లాడుతూ ఇంకా అలాగా ఉంటే పిల్లలు చూడండి ముగ్గురు బాగున్నారు కదా సోఫా పైన అనేసి చెప్తూ ఉంది. ఇంకా మేమైతే ఇంకా టీ అయితే పెట్టుకొని తాగేసామండి. ఇంకా ఫైనల్గా అన్న అయితే వచ్చేసాడు. ఇంకా అను అయితే ఇంకా వెళ్తూ ఉంది. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత వెళ్దువులే అంటే లేదు వెళ్తామనేసి వెళ్ళింది. ఇంకా ఫైనల్గా ఇంకా ఈ వీడియో ఇంత తొందరగా అయితే అయిపోతుంది అనేసి అనుకోలేదు, ఫైవ్ మినిట్సే వచ్చేసింది. ఇంకా అను అయితే బాయ్ చెప్పేస్తుంది. ఇంకా ఇంకెప్పుడో మార్నింగ్ ఫేస్ వాష్ చేశానండి, ఇంకా అందుకే డల్ అయిపోయింది నా ఫేస్. ఇక్కడైతే అను అయితే బాయ్ చెప్పేసింది. ఇంకా అన్నను కూడా తీద్దాం అనుకున్నాను వీడియో, ఇంకా తీయలేదు. ఇంకా లాస్ట్లో ఊరికే అలాగా యోగీష్ పక్కన నిలబడ్డప్పుడు ఇంకా ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంక ఈ విధంగా అయితే ఇంకా అంటే మార్నింగ్ కార్లో వచ్చేసారు, ఈవినింగ్ ఇంకా బైక్ పై వెళ్ళారు. ఇంకా మా ఇంటికి దగ్గరలోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా. ఇంకా ఫైనల్గా ఇంకా మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయింది. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్కి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి. ఇంకా తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చెప్తే మర్చిపోతారు, అందుకనేసి కామెంట్స్లో అయితే తను కామెంట్ పెడుతుంది, అప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.